అందరూ మీ థియేటర్స్ లో స్పీకర్ సర్వీస్ చేసుకొని పెట్టుకోండి. ముందే చెప్తున్నా, మళ్ళీ కంప్లైంట్ చేయకండి. ఇది నేను కొట్టే హై కాదు, ఆయన అలా సినిమా చేస్తే నేనేం చేయగలను అంటూ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అఖండ టూ ఈవెంట్ లో సరదాగా కామెంట్స్ చేశారు.
డిసెంబర్ ఫిఫ్త్ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ కంప్లైంట్ చేయొద్దు, స్పీకర్లు పోయాయి, అది పోయాయి, ఫైర్ అయింది. ఇప్పుడు ఒక ఆలీ గారి ఇంటర్వ్యూలో చెప్పాను, మీరు అర్చన దేవుడికి అర్చన చేసినప్పుడు కొడతాం, తాళాలు కొడతాం, డ్రమ్ములు వేస్తాము, స్విచ్లు ఆన్ చే మొత్తం డ్రమ్ములు వస్తాయి, మైకులు ఇలా ఆఫ్ అయిపోతూ ఉంటాయి, అన్నీ జరుగుతాయి. ఏం చేస్తాం మనం? ఆరతి ఇచ్చినప్పుడు అలానే ఉంటుంది. సేమ్ ఈ సినిమా కూడా అంతే, హై ఇచ్చినప్పుడు ఇంకా కొట్టకుండా ఇలా చేతులు కట్టు కూర్చుంటాను. సో ఎవరు కంప్లైంట్ చేయొద్దు, ముందరే అందరు థియేటర్స్ మీరు ముందరే మీ స్పీకర్లు సర్వీస్ చేసి పెట్టుకోండి. ఇది నేను కొ నేను కొట్టే హై కాదు, ఆయన అలా సినిమా తీస్తే నేనేం చేయను. ఆయన బోయపాటి గారు నిజంగా అలాంటి సినిమా తీశారు. సో డెఫినెట్గా అందరికీ అదే హై ఉంటుంది థియేటర్లో.